Hello viewers, welcome to our channel. So ఈ రోజు మనం ఇంకో మేకింగ్ చూడబోతున్నాం. పక్షవాతం వచ్చిన వాళ్ళకి సో ఎలాంటి ఆయుర్వేదిక్ లో మెడిసిన్ ఉంటుంది, దాని మేకింగ్ అనేది చూద్దాం. So please.
ఇది ఏంటంటే ఒరిజినల్ ఆవు నెయ్యి.
ఓకే,
ఈ ఆవు నెయ్యి కళాయిలా పోసుకొని మనం ఏం చేస్తామంటే, ఇది ఆముద గింజలు, ఆముద గింజలు అవి
ఇవా సార్?
ఆముదాలు ఈ పలుకులు తీస్తే ఇగో ఈ విధంగా ఉంటాయి.
ఓకే, ఇదిగోండి ఇలా ఉంటుంది ఆముదం. ఇవి దాని పలుకు.
ఇవన్నీ పలుకు పలుకులు తీసినాయి అనమాట.
ఓకే,
అయితే వీటిని ఏం చేస్తామంటే ఆవు నెయ్యిలో ఫస్ట్ వేయించుకుంటాం. ఇది వేయించాలి.
ఆవు నెయ్యిలో వేయించాలి.
వెయ్యి హాఫ్ కేజీ
హాఫ్ కేజీ
బాగా వేయించుకున్న తర్వాత ఏం చేస్తామంటే, ఇప్పుడు హాఫ్ కేజీ ఇవి, హాఫ్ కేజీ సొంటి అక్కడ ఉంటుంది.
సొంటి.
ఇది హాఫ్ కేజీ సొంటి, ఒరిజినల్ సొంటి. అంటే మనము సున్నంలో అల్లంతో ప్రక్రియ మనం తయారు చేసుకున్న సొంటి, తాటి బెల్లం ఒరిజినల్. ఇది ఇది పన్నెండు వందల ఎనభై రూపాయలు కేజీ, ఒరిజినల్ తెచ్చుకుంటాం.
ఓకే.
ఈ మూడు కలిపి ఇప్పుడు ఆ ఆవు నెయ్యిలో వేయించిన తర్వాత బాగా అవన్నీ పక్కకు పెట్టుకొని ఈ మూడు ఏం చేస్తామంటే దంచుతాం. బాగా దంచి చిన్న చిన్న గుళికలు చేస్తాం.
ఓకే.
ఆ గుళికలు ఏం చేస్తామంటే ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి ఇస్తాం.
ఓకే.
పక్షవాతంతో కానీ లేకపోతే మోకాళ్ళ నొప్పులు కానీ వాతహరిణి, వాతాన్ని శరీరంలోంచి నా తీసేస్తుంది అనమాట.
బాడీలో ఎలాంటి వాతం ఉన్నా సరే
ఆ తీసేసిన తర్వాత ఏంటంటే దాంతోపాటు కొద్దిగా చిన్న మెడిసిన్ ఏదైనా ఇచ్చినా కూడా మోకాళ్ళ నొప్పులు పోతాయి, పక్షవాతం అనేది పోతుంది అనమాట.
అచ్చా.
పక్షవాతానికి మోకాళ్ళ నొప్పులకు ప్రతి ఒక్కరికి ఈ ఈ గుళికలు ఇస్తాం.
ఓ
చిన్న చిన్న గుళికలు కొట్టి చూపెడతాం కొంచెం. బాగా వేయించాలి, ఎర్రగా దూరంగా కావాలన్నమాట. అది దూరంగా అయిన తర్వాత అవి తీసి ఒక గిన్నెలో వేసుకొని ఈ ఈ సొంటి బెల్లం మూడు కలిపి బాగా కచ్చా పెచ్చ దంచి దాన్ని గుళికల రూపంలో తయారు చేసి ఇస్తాం అన్నమాట. శరీరంలో ఏ వాతం మిగలదు దీనివల్ల.
ఓకే.
అంటే ఇది పార్కిన్సన్ వాళ్ళకి ఇస్తాము, పక్షవాతం వాళ్ళకి ఇస్తాము, మోకాళ్ళ నొప్పులతో బాధపడేటోళ్ళకి అందరికీ ఇస్తాం అనమాట. ఇప్పుడు ఈ ఈ మూడింటిని దంచి కనుక మనం ఈ విధంగా గుళికలు తయారు చేస్తాం.
ఈ విధంగా.
ఈ విధంగా
ఓకే.
వన్ ట్వంటీ గుళికలు ఉదయం రెండు సాయంత్రం రెండు వేసుకుంటే శరీరంలో ఏ వాతం ఉన్నా వెళ్ళిపోద్ది అనమాట.
పక్షవాతం ఉన్నవాళ్ళు, మోకాలు నొప్పులు, వాతం అంటే ఇంక ఏది అది ఏ రకమైన వాతమైనా సరే.
పక్షవాతం ఉన్న అంటే వాతం పోతే నొప్పుల రిలేటెడ్, వాత రిలేటెడ్ ఏ జబ్బుకైనా పార్కిన్సన్కి అవే ఇస్తాము, మోకాళ్ళ నొప్పులకు అదే ఇస్తాము, పక్షవాతానికి అదే ఇస్తాము.
ఓకే.
ఇప్పుడు ఒక కాళ్ళు చేతులు లాగుతుంటాయి, కాళ్ళు చేతులు తిమ్మిరి లెక్కుతుంటాయి, ఒక చెయ్యి తిమ్మిరి పట్టినట్టుగా ఉంటుంది. వాత వ్యాధులకు ఏదైనా కూడా అమృతం
ఓకే. ఇవి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా సార్ ఇవి వాడటం వల్ల?
ఏముండవు ఏముండవు. అంటే పెళ్ళి కాని లేడీస్కి మాత్రం ఇవ్వము.
ఓకే. అచ్చా.
పెళ్ళి కాని లేడీస్ ఇవి వాడొద్దు, దీనికి దీనికి రిలేటెడ్ ఇంకొకటి వాడాలి.
ఓకే.
పెళ్ళి అయిన తర్వాత మోకాళ్ళ నొప్పులు ఎవరైనా ముప్పై నలభై ఏళ్ళకి వస్తాయి, అప్పుడు పెళ్ళి అయితే పిల్లలు అవుతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
వస్తుందా? అవును. అచ్చా అచ్చా.
ఇప్పుడు బాగా దూరగా అయినాయి, అవన్నీ తీసుకొని సపరేట్ మనం ఒక దాంట్లో వేసుకొని బాగా ఆ నూనె అంత అంటే నెయ్యి అంతా ఇంకేంత వరకు ఉంచి ఈ సొంటి బెల్లాన్ని దాంట్లో వేసి దంచుతాం అనమాట.
అచ్చా.
ఇదే ప్రక్రియ చాలా ఈజీగా ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు అట్లా అనమాట. ఆమ్దాలు తెచ్చుకొని దంచి పలుకులు తీసుకొని ఈజీ ప్రాసెస్. ఎవరైనా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎవరున్నా కూడా ఆటోమేటిక్గా ఇది ఇంట్లో వాడుకోవచ్చు. కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే రిజల్ట్ వస్తుంది.
ఓకే.
మాకేంటంటే గోశాల ఉంది కాబట్టి మేము మేము ఒరిజినల్ ఆవు నెయ్యి వాడుతుంటాం అన్ని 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 దాంట్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటాయి ఇవన్నీ.
స్వచ్ఛంగా ఉంటుంది నెయ్యి. సో చూసారు కదా, మన పక్షవాతానికి మెడిసిన్ మనం ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దాని కొలతలతో కూడా ఎట్లా తీసుకోవాలని చెప్పేశారు. సో మన ఇంట్లో ఎంత అయితే అవసరం అవుతుందో దాన్ని రిలేటెడ్ కొలతలతో తీసుకుంటే సరిపోతుంది. సో దీని అవుట్పుట్ అంటే మొత్తం అంతా చేసిన తర్వాత మెడిసిన్ ఇలా వస్తుంది అనమాట. అది ఇంకా చల్లారాలి, అప్పుడు కలియపెట్టాలి కాబట్టి. సో అందుకని దాని మెడిసిన్ ఎలా వస్తుంది అనేది ఇదే చూపించేసాం. Thank you so much for your watching. Thank you sir.
Thank you thank you.